హిమాయత్ నగర్ AITUC భవన్ నందు ఇప్టా జెండాను ఇప్టా జాతీయ ఉపాధ్యక్షులు కందిమల్ల ప్రతాప్ రెడ్డి కళాకారులతో కలిసి ఆవిష్కరించారు.
పీపుల్స్ థియేటర్ అసోసియేషన్ ఆవిర్భావం రోజు ఎనభై రెండు సంవత్సరాల నాడు పంతొమ్మిది వందల నలభై మూడు మే ఇరవై ఐదో తేదీ నాడు దీన్ని ఆవిర్భావం జరిగింది. అది జరిగిన రోజున మన దేశం బానిస సంఖ్యలలో ఇంగ్లీష్ వారి పాలనలో ఉన్నది. ఆ మహాసభ జరిగే నాటికి భారతదేశంలో ఉన్న కమ్యూనిస్టు ఉద్యమం అది పుట్టినప్పటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి నలభై మూడు వరకు అజ్ఞాతంలో ఉన్నది. కాబట్టి భారత కమ్యూనిస్టు పార్టీ అనేక సంవత్సరాల తర్వాత తొలిసారిగా అది బహిరంగంగా రావడం, మహాసభ నిర్వహించడం, ఎర్ర జెండాను బహిరంగంగా ప్రదర్శించుకోవడం జరిగింది. ఆ శుభ సమయంలోనే భారతదేశంలో ఉన్నటువంటి విప్లవ కళాకారులు కొంతమంది ఆ మహాసభ సందర్భంలో అక్కడికి చేరుకుని తమ కళా రూపాల ద్వారా వారిచ్చిన ప్రదర్శనలు దేశాన్ని మొత్తం కూడా ఆ ఫోటోలు, ఆ వార్త విన్న తర్వాత ఒక సంచలనం కలిగించాయి. ఆనాడు మన ఏర్పడిన మన విప్రా ఆనాడు దేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులను తరిమి.